హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజైతే నేను ఈ రెండు చామంతుల్ని కుండీలో నాటుకుందాం అనుకుంటున్నానండి. ఇవి నిన్న నేను ఈవినింగ్ తీసుకొచ్చాను. ఈవినింగ్ తీసుకొచ్చి నిన్న కొంచెం లేట్ అయింది, వీటిని అయితే పా నాటుకోలేదు. ఇప్పుడైతే వీటిని నాటుకుందాం అనుకుంటున్నాను. అలాగే మొక్కలు తీసుకున్న దగ్గరేనండి నేనైతే రెండు కుండీలను అయితే తీసుకున్నాను. ఇవైతే పెద్ద సైజేనండి. వీటి సైజ్ ఎంతో నాకు తెలీదు. ఆ నెంబర్ ట్వెల్వ్ అండి, బ్యాక్ సైడ్ రాసింది నెంబర్ ట్వెల్వ్. ఒక్కొక్కటి నాకు ఫిఫ్టీ రూపీస్ పడిందండి. కంటైనర్ కూడా చాలా పెద్దగా ఉంది, లోతు ఎక్కువ కూడా ఉంది. ఏ మొక్కలైనా సరే పెట్టుకుంటే కొంచెం బాగా గ్రోత్ అవుతాయి. నేను కొద్దిగంటే కొద్దిగా రెండు గుప్పిళ్ళు వేప పిండిని అయితే తీసుకున్నానండి. ఇది కూడా నాకు చాలా రీజనబుల్ రేట్కి వచ్చింది. కేజీ వచ్చి నాకు ఫిఫ్టీ రూపీస్ పడిందండి. ఈ మొక్కలు తీసుకున్న దగ్గరే తీసుకున్నాను నేను. నేనైతే ఇప్పుడు ఈ హోల్స్లోకి ఒక రాయి ముక్కను పెట్టుకుంటున్నానండి. నా దగ్గర అయితే రాళ్ళు కానీ పెంకులు కానీ అవైలబుల్ లేవు. అందుకని చెప్పానైతే మనం మొక్కలు తీసేగా ఉంటాయి కదండి వేర్లు, ఇవి కూడా వాటర్ని బాగా వేసిన వెంటనే పీల్చుకున్న మట్టి పీల్చుకుని వదిలేలాగైతే వెళ్ళిపోతాయి. అలాగే ఇందులోకి ఇప్పుడు వేపపిండి తీస్తున్నాను కదండి, కొద్దిగా అయితే ఈ మొత్తం మట్టిలో అయితే కలుపుతున్నాను. ఇదంతా కూడా మా జామ చెట్టు దగ్గరదేనండి. అంతా కూడా కాయగూరలు వేస్ట్ చేస్తే తయారు చేసింది ఇదంతా కూడానే. అలాగే ఇందులోనే కొంచెం నేను రెడ్ సాయిల్ కూడా కలుపుకుంటున్నానండి, కొద్దిగా, ఎక్కువ కాదండి. నేను ఎక్కువ బ్లాక్ సాయిల్ని ప్రిఫర్ చేస్తాను. ఇదైతే గ్రీన్ చామంతి అండి. ఇదైతే నాకు చాలా అంటే చాలా రీజనబుల్ రేటు, థర్టీ ఫైవ్ రూపీస్కి వచ్చిందండి. ఓన్లీ థర్టీ ఫైవ్ రూపీస్కి అండి. ఇంతవరకు అయితే నేను మట్టి ఫిల్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు కిచెన్ కంపో కిచెన్లో వచ్చే వేస్టేజ్ తోటే నేను చాలా మటుకు కుండీలని నింపుకుంటాను. దీన్ని కూడా అలాగే ఫిల్ చేసుకుంటాను. అందుకైతే ఇంత మట్టుకు వరకే నేను మట్టిని వేసే వేసుకుంటున్నాను. ఇది పర్పులో లేకపోతే ఏ కలర్లో నాకు సరిగ్గా తెలియదండి, తెలియని పేర్లు అయితే చెప్పకూడదు మనం. నాకైతే కలర్ బాగా నచ్చింది కాబట్టి దీన్ని తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే మనం లాస్ట్ టైం కంపోస్ట్ బిన్ అదే కంపోస్ట్ వేసి తయారు చేసుకున్నాం కదండి, మొక్కను తీసేసి ఇందులోని. ఇదైతే తయారైపోయిందండి మట్టి. అప్పుడు ఇందులో పెట్టేసుకుంటున్నాను నేను. మంచిగా వేర్లతో అయితే ఉన్నాయి చూడండి. నేనైతే వీటిని డిస్టర్బ్ చేయట్లేదు, ఇలాగే వదిలేస్తున్నాను.
నాకు కిచెన్లో కిచెన్లో వచ్చే వేస్ట్ వల్ల అయితేనండి చాలా అయితే టైం సేవ్ అవుతుంది. ఎందుకంటే తెచ్చిన వెంటనే ఇలా వేసేసుకుని చక్కగా అయితే పెట్టేసుకోవచ్చు. దీన్ని కూడా అయితే నాటేసుకున్నానండి. దీనికైతే లాస్ట్లో వాటరింగ్ చేస్తాను. అలాగే నా బ్యాక్ సైడ్ చూస్తున్నారా టమాటా మొక్కలు, ఇవి నేను ప్రత్యేకంగా వేయలేదండి. కంపోస్ట్లో వచ్చిన ఎక్కువ వచ్చిన మొక్కల్ని తీసుకొచ్చి ఇలాగా నాకు ఈ గ్రో బ్యాగ్స్ అయితే తెచ్చుకున్నానండి. ఒక్కొక్కటి నాకు ఫిఫ్టీన్ రూపీస్ పడింది. ఇవి కుండీలతో చూసుకుంటే చాలా లైట్ వెయిట్గా ఉంటాయి కాబట్టి దీంట్లో అయితే పెట్టుకుంటున్నాను. ఆల్రెడీ మీరు చూసారంటే ఇక్కడ నాకు టమాటోస్ ఉన్నాయండి, మీకు కనిపిస్తున్నాయో లేదని. దీనికి కూడా ఉన్నాయండి. చామంతి మొక్కలు నాటుకోవడం అయిపోతుంది కదండి. అలాగే నేను మొన్న పెట్టుకున్న మొర మొక్క అయితే చాలా అంటే చాలా బాగుందండి. దీన్ని అయితే ఇప్పుడు నేను కొంచెం లేత కొమ్మలు తీసుకుని చిన్న కుండీలు అయితే పెట్టుకుని కొమ్మల ద్వారా అయితే ఇంకా మొక్కలు డెవలప్ చేయాలనుకుంటున్నాను. అందుకోసం అయితే కొన్ని అయితే కొమ్మలను అయితే కట్ చేసుకుంటున్నానండి. అలాగే చూసారు కదండి, దీని చుట్టూరు అయితే తోటకూర మంచిగా ఉందండి బాబు, చాలా నీట్గా అయితే ఉంది. ఇది ఎప్పుడు తొందరగా ఎదుగుతుందా, ఎప్పుడెప్పుడు దీన్ని హార్వెస్ట్ చేసుకుని పప్పులు వేసి వండేసుకుందాం అయితే నాకు చాలా యాంగ్జైటింగ్గా ఉంది. తీద్దామండి, ఇంకా కొంచెం బాగా ఎదగాలి ఇది. చూడండి మొరం నేను ఎప్పుడైతే తెచ్చానో అప్పటి నుంచి కూడా అంతే హెల్దీగా ఉందండి. అస్సలు వాడినంటే వాడలేదండి. మీకు చూడండి కొత్త చిగుర్లు కూడా ఎలాగొస్తున్నాయి చూసారా. అసలు నేను ఏటి కూడా వేయలేదండి. జస్ట్ టూ డేస్కి ఒకసారి నేను మట్టి తడి చూసుకుని మాత్రమే వాటరింగ్ చేస్తున్నాను. ఇప్పుడైతే కొమ్మలు తీసుకుంటున్నాను. ఇక్కడికి ఒక కొమ్మ తీసుకుంటున్నానండి. ఇలాంటి ఒక మూడు నాలుగు కొమ్మలు తీసుకుందాం అండి. ఇదంటే నాకు చాలా ప్రాణం అండి బాబు. కొయ్యాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంది నాకు. తప్పదండి, వేరే మొక్కలు డెవలప్ చేయాలి కాబట్టి మనం చచ్చినట్టు కొయ్యవలసిందే. అందుకే గోరుతో కూడా గిచ్చకుండా సిజర్తో అయితే కట్ చేసుకుంటున్నాను. అస్సలు కొయ్యాలనిపించదండి మొరం, అంత ఇష్టం నాకు ఇదైతే. అందుకే ఈసారి బలంగా కోరుకుంటున్నానండి ఈ మొరవన్న అయితే ఈసారి బాగా డెవలప్ చేయాలనుకుంటున్నాను. సమ్మర్లో కూడా దీనికి మంచి కేర్ అయితే తీసుకుంటాను. చూసారు కదండి, నాలుగు కొమ్మల్ని అయితే తీసాను. ఇప్పుడు ఈ నాలుగు కొమ్మల్ని కూడా మనం చిన్న కుండీలు అయితే పెట్టుకుందాం. నేను ఇది ఇందులో లాస్ట్ టైం పుదీనా పెట్టాను కదండి, ఎందుకో అవి లేత కొమ్మల వల్ల అయితేమో కానీ వేర్లు అవ్వలేదు, అందుకని చెప్పేసి తీసి పక్కన పడేసాను అట్లనే. ఇదైతే మట్టి మనం మిక్స్ చేసి పెట్టుకున్నదండి, సాయిల్ మిక్సే. ఇందులో నేను ఎటువంటి ఏం కలపలేదు, ఆల్రెడీ కలుపుకున్న మిక్సే కాబట్టి కొంచెం తడిగా కూడా ఉంది, ఇందులోనే పెట్టేసుకుంటున్నాను నేను. ఈ లాస్ట్ ఉన్న కొమ్మల్ని అయితే తీసేద్దాం ఆకుల్ని.
ఒక టూ డేస్ వరకు అయితే కూడా మనం వాటరింగ్ అస్సలు చేయకూడదండి, ఎందుకంటే చాలా తడిగా ఉంది మొక్క కూడానే. ఇలా తెంపుతుంటేనే ఎంత స్మెల్ వస్తుంది చూడండి. ఇంతవరకు అయితే తీస్తున్నాను. ఒక గునుపు ఉంది కదండి దీనికి, ఒక కణుపు సరిపోద్ది. ఆకులు తెంపితేనే ఎంత స్మెల్ వస్తుందండి. ఇది కూడా అంతే అండి. చాలా అంటే చాలా బాగా గ్రోత్ అయిందండి. తెచ్చి పెట్టిన తర్వాత అస్సలు అయితే వాడలేదు అది. ఓకేనండి, ఇది ఇంకా వాటరింగ్ అది ఏం చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ తడిగా ఉంది. నా చేయి చూస్తున్నారా ఎంత తడిగా ఉందని, సరిపోద్ది ఇలాగా. మరువం కమ్మల్ని అయితే నాటేసుకున్నాం కదండి. ఇప్పుడైతే మనం ఈ కొత్తిమీరని అయితే హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఇది బాగా అయిపోయిందండి, కిందన ఆకులు పండిపోతున్నాయి. తీసేసి మళ్ళీ ఇంకొక టబ్లో అయితే మళ్ళీ కొత్తిమీర వేసుకుందాం. అందుకని అయితే ముందు నేను కొద్దిగా వాటర్ని అయితే చల్లుతున్నానండి, ఎందుకంటే కొంచెం తడిగా ఉందనుకోండి, లాగే అదే వేర్లతో లాగుతాం కదా, లాగినప్పుడు అయితే కొంచెం సులువుగా వస్తుంది మనకి. ఎందుకంటే కొంచెం వాటర్ చల్లుకుంటున్నాను నేను. ఇదంతా నాటు కొత్తిమీరేనండి, చూడండి చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఎంత స్ట్రాంగ్గా పట్టుకుందో చూడండి మట్టిని కూడా ఇవి. నిజంగా మొన్న వచ్చిన గాలి వానలకి తుఫాన్కి అయితే చాలా బాగా తట్టుకుని అయితే ఎంతైతే బాగా వచ్చిందండి కొత్తిమీర. లాస్ట్ టైం నేను ఛానల్ స్టార్ట్ చేయకముందు కూడా చాలాసార్లు తీసుకున్నానండి కొత్తిమీరని అయితే నేను. ఆ పాత వీడియోలు అయితే నా దగ్గర సేవ్లో పెట్టుకోలేదు నేను, లేవు. లేకపోతే నేను ఈ వీడియోలో యాడ్ చేద్దును మీకు. చాలా గ్రీన్గా ఫ్రెష్గా చాలా బాగుందండి నిజంగా. ఇదంతా కలిపి ఒక కట్ట వస్తుంది అనుకుంటున్నానండి. ఒక మీడియం సైజులో అయితే రెండు కట్టలు వచ్చినాయి అనుకుంటున్నానండి నేను. ఇది ఒక కట్ట అండి మన చేతిలోది, ప్లేట్లోని ఒక కట్టకు సరిపడేంత ఉన్నది. మొత్తం అంతా కలిపితే ఎంత అయితే వచ్చిందండి. నిజంగా చాలా క్యూట్గా అంటే చాలా మంచి నాటు కొత్తిమీర కదండి, మంచి స్మెల్ అయితే వస్తుంది.
ఇవాళ అయితే మన గార్డెన్లో గ్రీన్ చామంతిని alage purple చామంతిని అయితే నాటుకున్నాం కదండి. దాంతోపాటుగా మనం మరువ మొక్కలను అయితే కూడా చిన్న కొమ్మలను అయితే తీసుకుని పెట్టుకుందాం. అవి గ్రోత్ అయిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. అలాగే ఎంతో ఇంపార్టెంట్ అయిన మన నాటు కొత్తిమీరని అయితే హార్వెస్ట్ చేసుకున్నాం. ఈ కొత్తిమీర హార్వెస్ట్ కనుక మీకు నచ్చితే, అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.